తీన్మార్ మల్లన్న, నీవు స్థాయికి తగ్గట్టు మాట్లాడట్లేదు. నీవు CM రేవంత్ రెడ్డిని విమర్శించి కొడంగల్లో రాజీనామా చేయి, పోటీ చేయి అంటున్నావు. పట్టభద్రుల ఎమ్మెల్సీ పోటీ చేసి నా మీద గెలువు అంటున్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీ కండవ పక్కకు పెట్టి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ పట్టభద్రుల పోటీ చేయి, గెలువు. నీవు నాడు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి నల్గొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రులు, ఆ మూడు జిల్లాల ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ సైనికులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాలాంటి పట్టభద్రులందరూ ఓటు వేస్తే నీవు ఆ రోజు గెలిచినవు. నువ్వు గెలిచి పట్టభద్రుల సమస్యలపై మాట్లాడు. వాళ్ళ సమస్యలపై నువ్వు అడిగి తెలుసుకొని వాళ్ళ కోసం పోరాటం చెయ్యి. శాసన మండలిలో వాళ్ళ తరపున గొంతు విప్పు. బీసీ ఉద్యమం అని చెప్తున్నావు. 50 ఏళ్ల బీసీ ఉద్యమంలో నీ పాత్ర ఏంది? నువ్వెక్కడున్నావు? నీకు ఒక సవాల్ విసురుతున్నాం. శాసన మండలి సాక్షిగా శాసన మండలి దగ్గరికి వస్తాం. నీవు ఎవరినైతే బీసీలను బెదిరించినవో, ఎవరికైతే నువ్వు బీసీలకు ఫోన్లు చేసి బ్లాక్మెయిల్ చేసినవో వాళ్ళని తీసుకొని వస్తా. ఈ సవాలుకు సిద్ధమేనా? నీవు పట్టభద్రుల ఎమ్మెల్సీగా సీఎం గాని పోటీ చేయమని చెప్తున్నావు. నీకు నీ స్థాయికి CM రేవంత్ రెడ్డి గారు కాదు. నువ్వు రాజీనామా చేయి, సాధారణ కాంగ్రెస్ కార్యకర్తను నిలబెడతాం. ఆ అభ్యర్థి మీద నీకు దమ్ము ధైర్యం ఉంటే గెలువు. ఎప్పుడు రాజీనామా చేస్తావో, రేపు రాజీనామా చేస్తావా, వారం రోజుల తర్వాత రాజీనామా చేస్తావో నువ్వు నిర్ణయించుకో. శాసన మండలి దగ్గరికి నువ్వు ఎవరినైతే బీసీలను బెదిరించినవో వాళ్ళని తీసుకొని వస్తాం.
ఆ సవాలుకు కూడా నువ్వు సిద్ధమైతే చెప్పు, రేపే వస్తాం. అంతేగాని సీఎం గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. నీకు అంత ధైర్యం ఉంటే రేపే రాజీనామా చేయి. శాసన మండలి పదవికి, ఎమ్మెల్సీ పదవికి రేపు రాజీనామా చేయి. ఎలక్షన్లోకి పోదాం. సాధారణ కాంగ్రెస్ కార్యకర్త నిలబెడతాం. నువ్వు కాంగ్రెస్ పార్టీ కండవని పక్కకు పెట్టి పోటీ చేయి. ఒక సాధారణ కాంగ్రెస్ కార్యకర్తని నిలబెట్టి నిన్ను ఓడిస్తాం.